రౌండప్ చేస్తున్నానండి.
కొద్దిగా దగ్గర రండి దయచేసి. Praise the Lord. ఈరోజు సెప్టెంబర్ 25వ తారీఖు 2025వ సంవత్సరం. విజయవాడ నుండి పొద్దున్నే 7:30కి బయలుదేరి ఇక్కడికి చేరుకున్నా. ఇక్కడికంటే గన్నవరంలో ఎస్ఎం కన్వెన్షన్ ఏదో ఉంది, అక్కడికి వచ్చాను, పాల్గొన్నాను. అయితే నా వయసులో సగం ఉంటారేమో అనిల్ కుమార్ గారు అంత డ్యాన్స్ ఆడుతుంటే నేను కూడా బాగా డ్యాన్స్ ఆడాను. ఒక సెల్ఫీ ఫోటో తీసుకోవడం జరిగింది. దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం కూడా అన్నట్టు ఒక ఆయన మధ్యలో దూరిపోయాడు. సరిగ్గా ఫోటో అనిల్ కుమార్ గారి పక్కన నేను దిగుతుంటే. ఏదేమైనా దేవుని చిత్తం. ఇప్పుడు మళ్ళీ విజయవాడ తిరుగు ప్రయాణం వెళ్తున్నా. చిన్న మాట, గలతీ 4వ అధ్యాయం 18వ వచనం, ఎల్లప్పుడూ మంచి విషయములలో ఆసక్తిగా నుండుట యుక్తమే. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you. అయ్యా, దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక.